Welcome to S V News. Suryapet జిల్లా మఠంపల్లి మండలం చౌటుప్పల్ గ్రామం పొంగుతున్న చెరువు, మెల్లె చెరువు, చౌటపల్లి గ్రామాలకు రాకపోకలకు అంతరాయం. ప్రస్తుత పరిస్థితిని పరిశీలించిన జిల్లా కలెక్టర్ నంద్యాలాల్.
తర్వాత వాగు ఉండదు కదా.
ఇది వాగేనండి,
మాదేనండి.
అది ఎప్పుడు ఉందండి పొలం, ఇప్పుడు పట్టా భూమి అండి, అది పట్టా భూమి అండి. అది అంటే మేము
ఆటో సపోర్ట్ వచ్చింది.
అంటే
మా బండి ఉంది అనుకో, డెబ్బై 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 ఆటో సపోర్ట్ వచ్చింది.
తెగింది కదా.
అడుగు పెద్ద మనిషి, పెద్ద మనిషి, అడుగు అడుగు అడుగు.
ఇదంతా మాదే పొలం. మూడు కోట్లు పట్టపోయింది పొలం. ఇది అయితే మళ్ళీ అంతా దగ్గరకు వచ్చి.
Bus R T C bus R T C bus దానికోసం.
ఆర్టీసీ బస్
ఎంఈఓ గారు
ఎందుకు లేట్?
మూడు గంటలకే పంపారు సార్, మెసేజ్ పెట్టాం సార్.
మరి
మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్, మంచిగా ఉండే వాతావరణము.
తీసుకో తీసుకో తీసుకో.
ఆ,
ఆట మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్ మేము బయట.
ఇప్పుడే సడన్గా వచ్చింది.
మరి మేము అలర్ట్ దేనికోసం పంపిస్తామండి?
అందుకే వాతావరణం చూసే పెట్టాం సార్ మెసేజ్ కూడా.
ఆ, సరే, ఇప్పుడు ఎట్లా పంపించాలి? ఎంతమంది మిగిలిపోయింది? ఇంతమంది అయినా లోపల ఎంతమంది?
ఇంతే సార్, ఇంతే సార్. బస్ కోసం మేము
వస్తుంది సార్ వెహికల్
వెహికల్
ఏ వెహికల్?
ఎన్సీఎల్ వాళ్ళది.
ఎన్సీఎల్ వాళ్ళది మీరు ఇది వీళ్ళకి పంపాలి. అక్కడ మధ్యలో ఆ-
ఇక్కడ గ్రౌండ్లో క్లాసులు అయితే ఉంటారు.
ఆ వీళ్ళది ఇంకొక బస్సు వస్తున్నది.
R T C bus R T C bus
R T C bus ఆయన మొత్తం తిప్పుతాడా, తిప్పలేడు కదా.
ఆర్టీసీ బస్ అన్ని చోట పోలేడు.
అవును, అందుకే.
ఈ వేలో వెళ్తాం మేడం డైలీ. ఇదే వేలో వస్తారు.
బీటీ రోడ్ ఉంటే బస్ తిరుగుతుంది.
అవును సార్,
వీళ్ళ ఆ బస్సు అక్కడ పంపించండి. ఇప్పుడు వీళ్ళతో పాటు దారిలో కూడా చాలా మంది ఉంటారు కదా.
ఉన్నారు సార్. అవును.
ఆ, ఈ ఆటో పోలేము కాబట్టి ఆ ఆటోలో ఉన్న వాళ్ళందరికీ ఆ, తీసుకువెళ్ళాలి, ఏర్పాటు చేయండి.
నేను ఏమనుకుంటున్నా అంటే అదే వెహికల్ ఎక్కడ.